రామగుండం కమిషనరేట్ పరిధిలో పోగొట్టుకున్న, చోరీకి గురైన 120 మొబైల్ ఫోన్లను రామగుండం సిపి అంబర్ కిషోర్ జా బాధితులకు అందజేశారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో సెల్ ఫోన్ యజమానులు పోగొట్టుకున్న, దొంగలించబడిన సెల్ ఫోన్ల స్వాధీనంకు సంబంధించి సిపి ఆదేశాల మేరకు సిసిఎస్ సిఐ బాబురావు నేతృత్వంలో రామగుండం కమిషనరేట్ సిసిఎస్ IT cell బృందాలు స్వాధీనం చేసుకున్న సెల్ ఫోన్ రికవరీ మేళాను బుధవారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పోగొట్టుకున్న, దొంగలించబడ్డ సెల్ ఫోన్ల ఆచూకీ కనుగొని పోలీస్ స్వాధీనం చేసుకున్న సెల్ ఫోన్లను రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా చేతుల మీదుగా సెల్ ఫోన్ యజమానులకు అందజేశారు. ఈ సందర్భంగా సిపి సిఈఐఆర్ గురించి వివరిస్తూ, దొంగతనం కాబడిన లేదా పోగొట్టుకున్న సెల్ ఫోన్ల ఆచూకీ కోసం సిసిఎస్తో పాటు ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఇప్పటివరకు 6683 సిఈఐఆర్ పోర్టల్లో ఫిర్యాదు చేయగా, ఇందులో ఇప్పటివరకు 2020 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని సెల్ ఫోన్ యజమానులకు అందజేయడం జరిగిందని సిపి తెలిపారు. గత కొంతకాలంగా సిసిఎస్, IT cell పోలీసులు శ్రమించి మరో సుమారు 120 సెల్ ఫోన్లను గుర్తించి స్వాధీనం చేసుకోవడం జరిగిందని, సెల్ ఫోన్ దొంగతనాల నుండి విముక్తి కల్పించడానికే డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ సిఈఐఆర్ పోర్టల్ను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని, రామగుండం పోలీస్ కమిషనరేట్లో 2023 ఏప్రిల్ 19 నుండి ఈ పోర్టల్ ద్వారా మంచి ఫలితాలు రాబట్టడం జరుగుతుందన్నారు. ప్రస్తుత జీవన శైలిలో మొబైల్ ఫోన్ అత్యంత కీలకమైందని, ఏదైనా సమాచారం తెలుసుకోవాలన్నా, నగదు చెల్లింపులు చేయాలన్నా, ఏదైనా దరఖాస్తు చేసుకోవాలన్నా మొబైల్ ఫోన్ పైనే ఆధారపడుతున్నామన్నారు. ఫోన్ పోయినా లేదా ఫోన్లను వెతికి పెట్టడానికి కమిషనరేట్ పోలీస్ యంత్రాంగం పలు రకాల సాంకేతిక అంశాలను ఉపయోగిస్తుందని, అయితే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈసీఐఆర్ అనే అప్లికేషన్ ద్వారా చరవాణి ఎక్కడైనా పోగొట్టుకున్నా లేదా చోరీకి గురైనా అట్టి చరవాణిలను వెతికి పట్టుకోవడానికి ఎంతో చేయూతనిస్తుందన్నారు. ఈ అప్లికేషన్ ముఖ్యంగా మొబైల్ పోయినప్పుడు అట్టి మొబైల్ ఫోన్ పట్టుకోవడానికి చాలా ఉపయోగపడుతుందన్నారు. కాగా ఫోన్ యజమానులు తమ ఫోన్లు తిరిగి పొందినందుకు పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Additional DCP Admin C Raju, Special Branch ACP Mallareddy, Traffic ACP Srinivas, CCS Inspector Baburao, CCS Peddapalli, Mancherial zone ఎస్ఐలు ఏ మధుసూదన్ రావు, K Naresh, B Jeevan, MG Chandrasekhar, M Sivakeshavulu, N Sridhar, IT cell coordinator head constable Ramu, CCS సిబ్బంది, IT core సిబ్బంది పాల్గొన్నారు.